7 news Andhra. చట్టంలో జైలు బెయిలు, చట్టానికి దగ్గర చుట్టాలు డబ్బున్నోళ్లు ఇవన్నీ పేదోళ్లకు మినహాయింపు. చట్టమా నీకు శతకోటి దండాలు. బెయిల్కు అర్హత ఉండి కూడా వినిపించేవారు లక్షలాది మంది జైళ్లలో ఏళ్ల తరబడి ఎదురుచూస్తున్నారు. చట్టమా నీకు శతకోటి దండాలు. ధనం, పరపతి, హోదా, కులం, మతం, ప్రాంతం, ఉన్నత స్థానం, అధికారం ఇవన్నీ చట్టాలకు దగ్గర చుట్టాలు. ఇవేవీ లేనివాళ్లు మట్టిలో కొట్టుకుపోవాల్సిందే. దేశంలో కోర్టులు 4.5 కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. అయినా సరే అల్లు అర్జున్ విషయంలో కోర్టులు వేగవంతంగా యమ స్పీడుగా పనిచేశాయి. ఒక కోర్టు 15 రోజులు రిమాండ్ వేస్తే ఆ వెంటనే మరో కోర్టు బెయిల్ ఇచ్చేసింది. కోర్టే కాదు, పోలీసు వ్యవస్థ కూడా వేగవంతంగా జెట్ స్పీడులో పనిచేసింది. అల్లు అర్జున్ కోసం వందలాది మంది పోలీసులు, వందలాది ప్రభుత్వం సిబ్బంది, రాష్ట్రంలోనే రెండు పెద్ద కోర్టులు ఈ రోజు మొత్తం పనిచేశాయి. అల్లు అర్జున్కి ఇచ్చిన ఈ సమయంలో సగం సమయం ఇచ్చినా దేశంలోని కోర్టులో అన్ని కేసులు పెండింగ్లో ఉండేవి కాదు. అందుకే ఒక మహిళ మరణించింది. ఆమె కుమారుడు చావు బతుకుల్లో ఉన్నారు. చట్టమా నీకు శతకోటి వందనాలు.